కృపాభరితుడా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈ ఉదయకాలము మీ పాదాల చెంత చేరి ప్రభువా, దేవ, నా రక్షక, నా విమోచకుడా అని మొరపెట్టుటకిచ్చిన భాగ్యం కొరకు స్తోత్రాలు. తండ్రి, నన్నును నా కుటుంబము, వాక్యం వింటున్న కుటుంబాలన్నీ కూడా నీ వాక్య ప్రకారంగా జీవించటానికి మీ బిడ్డలలో నాకు కూడా భయాన్ని పుట్టించండి ప్రభా. నీ వాక్యానుసారంగా జీవించని పక్షాన నేను చేసే భక్తి ఎందుకు పనికిరానిది స్వామి. దయచేసి మీ వాక్య ప్రకారంగా జీవించుటకు కృప దయచేయండి. మీరే ప్రతి బిడ్డ పట్ల కనికరాన్ని చూపెట్టండి. సమస్త ఘనత మహిమలు మీకే ఆరోపింపబడు రీతిగా ప్రతి వారి ప్రవర్తనను మార్చుమని యేసుప్రభుల వారి నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 1వ తారీఖు 2025 మంగళవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 26వ అధ్యాయం 13వ వచనం. ప్రియులరా, చిన్నలకేమి పెద్దలకేమి పితరుల ఇంటి వరుసను బట్టి ఒక్కొక్క ద్వారమునొద్ద కావలి ఉండుటకై వారు చీట్లు వేసిరి. తూర్పు తట్టు కావలి షెలెమ్యాకు పడెను. వివేకము గల ఆలోచనకర్త అయిన అతని కుమారుడగు జకర్యాకు చీటి వేయగా ఉత్తరపు తట్టు కావలి వానికి పడెను. ఒబేదేదోమునకు దక్షిణం వైపు కావలియు అతని కుమారులకు అసుప్పీమను ఇంటి కావలియు పడ్డది. షుప్పీమునకును హోసాకును పడమట తట్టు నున్న షెల్లేకెతు గుమ్మమునకు ఎక్కు రాజమార్గమున కాచుటకు చీటి పడెను. తూర్పున లేవీయులైన ఆరుగురును, ఉత్తరమున దినమునకు నలుగురు, దక్షిణమున దినమునకు నలుగురు, అసుప్పీమునొద్ద ఇద్దరిద్దరును, బయట ద్వారమునొద్ద పడమరగా ఎక్కిపోవు రాజమార్గమునొద్ద నలుగురును, వెలుపటి త్రోవయందు ఇద్దరును ఏర్పాటైరి. కోరే సంతతి వారిలో మెరారీయులలోను ద్వారము కనిపెట్టు వారికి ఇలాగు వంతులాయెను. కడకు లేవీయులలో అహీయా అనువాడు దేవుని మందిరపు బొక్కసమును ప్రతిష్ఠితములగు వస్తువుల బొక్కసములను కాచువాడుగా నియమింపబడెను. లద్దాను కుమారులను గూర్చి నది గెర్షోనీయుడైన లద్దాను కుమారులు అనగా గెర్షోనీయులైన తమ పితరుల ఇండ్లకు పెద్దలైన లైయున్న వారిని కూర్చిరి. యెహీయేలు కుమారులైన జేతామును వాని సహోదరుడైన యోవేలును యెహోవా మందిరపు బొక్కసములను కావలికాయువారు. అమ్రామీయులు, ఇస్కారీయులు, హెబ్రోనీయులు, ఉజ్జీయేలీయులు అనువారిని గూర్చినది మోషే కుమారుడైన గెర్షోమునకు పుట్టిన షెబాయేలు బొక్కసము మీద ప్రధానిగా నియమింపబడ్డాడు. ఎలియేజరు సంతతి వారగు షెబూయేలు సహోదరులు ఎవరనగా వాని కుమారులైన రెహబ్యా, రెహబ్యా కుమారుడైన యెషయా, యెషయా కుమారుడైన యెహోరాము, యెహోరాము కుమారుడైన జిబ్రీ, జిబ్రీ కుమారుడైన షెలోమీతు. యెహోవా మందిరము ఘనముగా కట్టించుటకై రాజైన దావీదును పితరుల ఇంటి పెద్దలను సహస్రాధిపతులను, శతాధిపతులను, సైన్యాధిపతులను యుద్ధములలో పట్టుకొని ప్రతిష్ఠించిన కొల్లసొమ్ము ఉన్న బొక్కసములకు షెలోమీతును వాని సహోదరులకు కావలికాయు వారైరి. ప్రియులారా, దేవుని పిల్లలు గమనించాలి. నేను ఇంతవరకు ఎవరెవరు ఏ విషయాలని చెప్పాను, ఎక్కడెక్కడ వారు కావలిగా ఉన్నారు అనే విషయాలు చెప్పాను. దేవుడు నమ్మకస్తుడు, మనలందరినీ కూడా కావలి వారినిగా ఉంచాడు. కావలి వారుగా మన ధర్మాన్ని మనము నిర్వర్తించాలి. దాని అర్థము ప్రియులారా, మన చేతికి కూడా సర్వశక్తిమంతుడైన దేవుడు తన మందిరాన్ని అప్పగించాడు. మందిరంలో ఉన్న విశ్వాసులను, మన గ్రామాన్ని, గ్రామంలో ఉన్న ప్రజలను దేవుడు అప్పగించాడు. భర్తగా తన కుటుంబంలో ఉన్న వారందరినీ అప్పగించాడు. భార్యకు తన కుటుంబంలో ఉన్న వారిని అందరినీ అప్పగించాడు. చాలా పర్యాయాలు పురుషులు కానీ స్త్రీలు కానీ వారికి అప్పగించిన ఆ కావలితనమును కుటుంబాల విషయంలో బాధ్యత లేకుండా ప్రవర్తించి పిల్లలను భ్రష్టుల్నిగా తయారు చేస్తూ ఉన్నారు. ఆ రీతిగా చేయకూడదు. నీవు దేవుని కుటుంబంలో కావలివాడివి. దేవుని ఇంటిలో కూడా కావలివారంగా పని చేయాలి. ప్రతి కుటుంబాన్ని, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని వారు ఎలాగా ఆత్మీయంగా ఎదుగుతున్నారు, ఆత్మీయంగా బలపరచబడుతున్నారనే ఆ మంచి ఆలోచనతో ప్రతి వారిని కూడా మనము జాగ్రత్తగా చూసుకుంటూ పని చేయాలి. దేవుని వాక్యాన్ని వింటున్న నీవు ఒక కావలివాడివి. ఎవరి కోసం కావలి కాస్తున్నావు? శత్రువైన సాతానుడు మన మీద పడి మనము ఆత్మీయంగా పడిపోకుండా, ఆత్మీయతలో మనము పూర్తిగా డిస్టర్బ్ అవ్వకుండా ఉండటానికి ఎంత మంది మనము కావలి వారిగా పని చేస్తున్నాము ఆలోచించండి. చాలామంది ఈ రీతిగా చెప్తారు, నా కుటుంబంలో భర్త మారలేదని. అనగా నీవు సరైన కావలి దానివి కాదు. దేవుని పాదాల చెంత కావలివాడు ఎలాగ రాత్రింబగళ్ళు మేలుకొని తమకు సంబంధించని వాటిని ఎలాగ లోపలికి రానివ్వడో ఆ రీతిగా రాత్రింబగలు ప్రభు పాదాల చెంత మోకరించి మీ భర్తకు సంబంధించిన ఏ చెడు అలవాటు మీలో నుండి, మీ కుటుంబంలో నుండి రాకుండా మీరు జాగ్రత్త పడాలి. ఆ రీతిగా ప్రభు పిల్లలైనటువంటి మనము సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా కావలివారుగా పనిచేయాలి.
సంఘం అంతా కూడా ఆ రీతిగా కావలి వారైతే ఎంత దరిద్రం అనుకుంటామా? లేదు, అది చాలా గొప్పతనం. ప్రభు పాదాల చెంత మోకరించి, ప్రభువా, నా కుటుంబంలోనికి అపవిత్ర ఆత్మకు సంబంధించిన ఏ చెడు కూడా రాకూడదు ప్రభువా, అపవిత్రమైన కార్యాలు రాకూడదని కావలివాడు మేల్కొన్నట్టుగా మేల్కొని కన్నీళ్లతో ప్రభుల వారికి మొరపెట్టాలి. మహోన్నతుడైన దేవుడు కనికరాన్ని చూపెట్టి నీ కావలితనమును మెచ్చి నీ కుటుంబంలోకి ఏ అపవిత్రత రాకుండా సహాయము చేస్తాడు. చాలా కుటుంబాలలో అసమాధానం, నెమ్మది లేనితనం, ఆరోగ్యం లేదు, ఆర్థిక ఇబ్బంది లేదు, ఎన్నో బిడ్డలు ఎన్నో చెప్తూ ఉంటారు. ఆ బిడ్డలకు ఏం చెప్పాలనో అర్థం కాని వ్యక్తిగా అయిపోయారు. ప్రభు పిల్లలైన మీరు అక్రమము, ఆశ్చర్యాలు కలిగి ఉండాలి. ఆ రీతిగా సర్వశక్తిమంతుడైన దేవుని రక్తంతో కడగబడిన ప్రతి బిడ్డ కావలివాడే. ఆ కాపుదలను మనమందరము కలిగి మనలను, మన కుటుంబంలో ప్రతి వారిని రక్షించుకుందుము గాక. ప్రియులారా, 20వ వచనం పూర్తయ్యాది. సరే, 19వ వచనం పూర్తయ్యాది. ఆమేన్.